Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఈ ఎండాకాలంలో సగ్గుబియ్యంతో వడియాలు పెట్టుకొని నిల్వ చేసుకున్నామంటే ఇయర్ మొత్తం కరకరలాడుతూ పప్పుచారులోకి నంచుకోవటానికి చాలా బాగుంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ సగ్గుబియ్యం వడియాలు ఎలా పెట్టుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఓవర్ నైట్ సగ్గుబియ్యం నానబెట్టి పెట్టుకోవాలండి. డేలో అయితే వన్ డే వరకు అలా నానబెట్టేసుకున్నామంటే చక్కగా నానిపోతాయండి. ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యంని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ సగ్గుబియ్యంకి ఫోర్ గ్లాస్ వాటర్ అనేది పడుతుందండి. నేను ఒక గ్లాస్ సగ్గుబియ్యం యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ ఫైన్ పేస్ట్లా అవ్వనవసరం లేదండి, కాస్త బరకగా ఉంటే సరిపోతుందండి. చూడండి, బరక అనేది కాస్త తగులుతూ ఉండాలండి చేతికి. ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఖచ్చితంగా మిక్సీ పట్టేటప్పుడు ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోండి. సగ్గుబియ్యం మిక్సీ పట్టినప్పుడు ఖచ్చితంగా కాస్త బరక అనేది ఉన్నప్పుడే మనం వడియాలు పెట్టుకున్నాక కరకరలాడుతూ చాలా బాగొస్తాయండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో మనం ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసులు నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలండి. నీళ్లు కాస్త గోరువెచ్చగా అయిన తరువాత మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఉండలు లేకుండా గరిటెతో చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకొని మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. వడియాలలో ఎంత సాల్ట్ కావాలో చూసి యాడ్ చేసుకోండి. కొంతమంది ఎక్కువగా తింటారండి, కొంతమంది చాలా తక్కువగా తింటారండి. కాస్త సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోండి. ఇలా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని చక్కగా మరిగించుకోవాలండి. కలపటం అయితే అస్సలు ఆపకుండా కలుపుతూ ఉండాలండి, లేకపోతే తొందరగా అడుగనేది మాడిపోతుందండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, one tablespoon chilli flakes add చేసుకోవాలండి. మనం ఈ జీలకర్ర యాడ్ చేయటం వల్ల కలర్ అనేది కాస్త చేంజ్ అవుతుందండి. మీకు జీలకర్ర వద్దు, వైట్గా కావాలి వడియాలు అనుకున్నప్పుడు జీలకర్ర అనేది మనకి పూర్తిగా ఉడికిపోయి దింపేసుకుంటున్నాము అనుకున్నప్పుడు జీలకర్రని యాడ్ చేసుకోండి. చక్కగా ఇలా జీలకర్ర, చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పుదీనా యాడ్ చేసుకోండి. మంచి ఫ్లేవర్తో పాటు ఒరుగులు తినేటప్పుడు చాలా ఘాటుగా, స్పైసీగా, చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, చక్కగా ఇలా మరిగితే సరిపోతుందండి. ఇప్పుడు పూర్తిగా స్టవ్ కట్టేసి గోరువెచ్చగా వచ్చే వరకు చల్లార పెట్టుకోవాలండి. ఇప్పుడు కాటన్ క్లాత్ కానీ లేదా కవర్ పైన కానీ ఇలా చిన్ని చిన్నిగా వడియాలు పెట్టేసుకుంటే సింపుల్గా సగ్గుబియ్యం వడియాలు రెడీ అయిపోతాయండి. వన్ డేలో పూర్తిగా ఆరిపోతాయండి. మరి ఈ స్పైసీ వడియాలు మీరు కూడా చేసుకోండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసేయండి. Thank you for watching friends. Have a nice day.